హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. మరొక కొటేషన్ సార్. ఈ కొటేషన్స్ అన్నీ కూడా నా ఓన్గా నేను ప్రిపేర్ చేసుకున్నాయి, ఎక్కడ కాపీ కొట్టలేదు. జనరల్గా నాకు వచ్చిన థాట్స్ని ఒక బుక్ మీద రాసి మీకు యూట్యూబ్ ద్వారా, మీకు వీడియోస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి మంచి మంచి కొటేషన్స్, మన జీవితంలో మలుపు తిరగటానికి, మన జీవితంలో మన గమ్యం గుర్తు చేయటానికి, మన దారి గుర్తు చేయటానికి, మన వే గుర్తు చేయటానికి, నీ గోలు గుర్తు చేయటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇవన్నీ నేను ఓన్గా రాసుకున్నవి. నేను యూట్యూబ్ ద్వారా, ఒక వీడియోస్ ద్వారా మీ అందరికీ తెలియచెప్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, ఏదో ఒక కొటేషన్ నీ మనసుకు గుచ్చుకొని నీ గోలుని గుర్తు చేసుకుంటావని. మిత్రమా, గుర్తుపెట్టుకో, ఓకేనా? అభిమానించేవారు దూరమైతే మన జీవితం అంధకారం అవుతుంది. అభిమానించేవారు దూరమైతే మన జీవితం అంధకారమే. అభిమానించేవారు దూరమైతే మన జీవితం అంధకారమే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. నిన్ను అభిమానించే వాళ్ళు ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఎవరో ఒకరు ఉంటారు. కానీ ఆ వ్యక్తి కనుక దూరం అయితే, ఆ వ్యక్తి కనుక కనపడిపోతే, ఆ వ్యక్తి కనుక నీకు జస్ట్ కనుచూపు మేరలో ప్రపంచానికి దూరం అయిపోతే నీ జీవితం అంతా అంధకారమయం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అభిమానించే వారిని ఎప్పుడు కూడా కష్టపెట్టొద్దు. నిన్ను అభిమానించే వారిని ఎప్పుడూ దుఃఖపరచొద్దు. నిన్ను అభిమానించే వారిని ఎవరిని విలువ లేనట్టుగా మాట్లాడొద్దు. నిన్ను అభిమానించేవారు దూరమైతే నీ జీవితం అంధకారం, గుర్తుపెట్టుకో.